రా సూర్య.
రావయ్యా.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
నేను పొద్దున్నే మా అమ్మగారింటికి వెళ్ళాలి, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఈ ఎదురింటికి ఎప్పుడు చూసినా పోలీసులు వచ్చి వెళ్తున్నారు. సరే వదిలే. ఇదిగో బాబు నీ అడ్వాన్స్ డబ్బులు.
ఏమైంది సూర్య, మళ్ళీ బాగుందా? బాగా చూసుకోవయ్యా, మంచి పిల్ల. వెళ్ళరా.
టైం ఉన్నప్పుడు ఒకసారి ఇద్దరు ఇంటికి రండి బాబు.
సరే వెళ్ళొస్తా.
అవునయ్యా.
అలాగే అండి.
చాలా గట్టిగానే అడిగాను సార్, వాడి గురించి ఏమీ తెలీదు అంటున్నారు.
Just friends sir.
ఫ్రెండ్సే సార్.
అయితే జస్ట్ ఫ్రెండ్స్.
Yes sir.
మీరు వెళ్ళొచ్చు.
Thank you
Thank you sir.
Thank you sir.